November పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారికి ఒక గొప్ప శుభవార్త అనేది లభించనుంది. ఖచ్చితంగా వీరి జీవితంలో అనుకోని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఆ మార్పులు వేటికి సంబంధించినటువంటివి, అలానే వీరి జీవితంలో జరిగే గొప్ప శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరికి ఊహించని విధంగా వచ్చే మార్పులు ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అలానే ధనస్సు వారికి ఆ మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా, అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో పూర్తిగా చూస్తేనే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మూలా నక్షత్రం, అలానే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాడ ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. అలానే ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. అదేవిధంగా ఈ ధనస్సు రాశి వారికి జీవితంలో ఒక ఉద్యోగం వచ్చింది అనుకోకుండా వీరికి ఉద్యోగానికంటే ముందు కూడా కొన్ని రకాల బాధలను శనేశ్వరుడు పెట్టి ఉన్నాడు. ఖచ్చితంగా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని వారు ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారు అని చెప్పుకోవచ్చు ఉద్యోగస్తులు. అయితే వీరికి ఉద్యోగం వచ్చిందా అంటే వచ్చింది అని కాకుండా వీరికి జీవితంలో ఎలా బ్రతకాలి, వీరికి ఒక జీవితం పైన అవగాహన, అలానే వీరికి జీవితం పైన ఎలా బ్రతకాలి అనేటటువంటి పూర్తి ఆలోచన విధానం అనేది రావటానికి శని భగవానుడు కొన్ని రకాల పరీక్షలను పెట్టడం జరిగింది. అందులో మీరు తప్పకుండా ఆ యొక్క కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగిపోయి జీవితంలో ఉద్యోగాన్ని సంపాదించటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో వారు ఈ సమయంలో అంటే వీరికి నడుస్తున్న కాలం ప్రకారం చూసినట్లు అయితే వీరు ఎలాంటి పనులు చేసినా సరే మంచి విజయాన్ని పొందుతారు అని సమాజంలో మంచి పేరు ప్రతిష్ట కూడా లభిస్తుంది. ఏ పని చేసినా సరే, అంటే విద్యార్థులే కావచ్చు, వ్యాపారవేత్తలే కావచ్చు, ఉద్యోగపరంగానే కావచ్చు, మీరు కష్టపడిన దానికి రెట్టింపు ప్రతిఫలం అనేది మీకు అందబోతుంది. కొత్త బాధ్యతలను కూడా విదేశాల్లో ఉన్నటువంటి వారు స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. అంటే విదేశంలో ఎవరైతే ఉన్నారో, విదేశంలో చదువుకోవటం కానీ ఉద్యోగం చేస్తూ కానీ ధనస్సు రాశి వారు ఎవరైతే స్థిరంగా ఉన్నారో అలాంటి వారు మరికొన్ని కొత్త బాధ్యతలను స్వీకరించడానికి రెడీగా ఉండండి. ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ వంటివి కూడా పెట్టడానికి మీరు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయితే ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవజ్ఞులను కలిసి మీరు ఈ యొక్క పెట్టుబడిని పెట్టడం వల్ల విజయాన్ని పొందుతారు. అలానే రియల్ ఎస్టేట్ వంటి ఉద్యోగంలో స్థిరపడినటువంటి వారు, అంటే రియల్ ఎస్టేట్ వంటివి ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి కూడా ఆర్థికంగా లాభదాయకంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు కొన్ని రకాలైనటువంటి విజయాలను పొంది కొన్ని రకాల సన్మాన సత్కారాలను కూడా అందుకునే యోగం కనిపిస్తుంది. ప్రముఖులను కూడా కలిసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వారిని కలిసి మీరు చాలా సంతోషించే సమయం కూడా ఈ సమయంలో మీకు ఆసన్నమైంది అని చెప్పుకోవచ్చు. అలా మీరు ప్రముఖులను కలుసుకుని ఆనందపడమే కాదు, వారి నుండి కొన్ని గొప్ప గొప్ప విషయాలను కూడా రాబడతారు. అలా వారి నుండి కొన్ని మంచి జీవితానికి ఉపయోగపడేటటువంటి కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. అంతేకాదు, మీ యొక్క పాత స్నేహాలు, పాత బంధాలను సైతం ఈ సమయంలో కలిసే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలా ఈ ధనస్సు రాశి వారు ఖచ్చితంగా భారీ మార్పులతో వీరు ఈ సమయాన్ని గడపనున్నారు. అంటే మీరు ఊహించలేరు కూడా ఇలా మీ యొక్క పాత స్నేహితులను కలుస్తారని, లేదా మీరు ఒక ప్రముఖులను కలుస్తారు అని, లేదా మీరు సన్మాన సత్కారాలలో పాల్గొంటారు అని. అలానే మీకు ఉద్యోగం చేస్తున్నట్లు అయితే గనక ఉద్యోగంలో మీకు ప్రమోషన్ వస్తుంది అని, అలానే మీకు ఆర్థికంగా అన్ని విధాలుగా బాగుంది అని మీరు ఊహించలేని జీవితాన్ని కూడా గడపగలుగుతారు. నవంబర్ పదహారవ తారీఖు నవంబర్ పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశి వారు ఈ విధంగా అన్నింటిలో కూడా విజయాన్ని పొందుతారు. ఈ సమయం అనేది మీకు బాగా అనుకూలంగా ఉంది. అంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా, రియల్ ఎస్టేట్లో అయినా, లేదా ఇతర విద్యా ఉద్యోగంలోనైనా, అలానే విదేశంలో స్థిరపడిన వారైనా, విదేశీ ప్రయాణం చేసి స్థిరపడాలి అన్నా సరే మీకు కొత్త కొత్త బాధ్యతలు వస్తాయి. అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అయితే ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నా లేదా ఇకపై ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అన్నా ఈ ధనస్సు రాశి వారు ఖచ్చితంగా కార్తీక మాసంలో, అంటే ఈ మాసంలో మీరు ఏ దైవాన్ని అయినా పూజించవచ్చు. ఈ మాసంలో ఏ దైవాన్ని పూజించినా, ఏ దైవ సేవను చేసినా సరే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. అలానే పరమశివుణ్ణి అభిషేకించటం కావచ్చు, లేదా నారాయణుని అంటే లక్ష్మీనారాయణులను పూజించటం కావచ్చు, తులసి ఉసిరి, అలానే మన ఇంటి ముందు ఉండే తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టు, అదేవిధంగా రావి చెట్టుకి కూడా పూజలు చేయాలి, వేప చెట్టుకి నీరుని సమర్పించాలి. ఇలా చిన్న చిన్న పుణ్య కార్యక్రమాలను చేస్తే గనక ఆ పుణ్యం ఎల్లవేళలా మీకు తోడుగా నిలుస్తుంది. అలానే పేదవారికి ఆహార దానం చేయటం కానీ, మూగజీవులకి ఏదైనా ఆహారం చేయటం దానం చేయటం కానీ, లేదా మూగజీవులకి ఏవైనా ధాన్యపు గింజలను వేయటం కానీ, కుక్కలకి కాకులకి అన్నం పెట్టటం కానీ, ఇలాంటి చిన్న చిన్న సహాయాలు కావచ్చు, లేదా ఇలాంటి చిన్న చిన్న దాన ధర్మాలు చేయటం, ఆహారం దానం చేయటం ముఖ్యంగా చాలా పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ ధనస్సు రాశి వారు ఈ విధంగా చేస్తే మీకు మీకై అంటే రావాల్సినటువంటి చెడు కూడా రాకుండా ఆగిపోతుంది. అంతేకాదు వచ్చే ఆపద కూడా అక్కడే ఆగిపోతుంది. ఇలా చాలా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క ధనస్సు రాశి వారికి దానగుణం అధికంగా ఉంటుంది. ఈ దానగుణం ఈ కార్తీక మాసంలో మీరు ఇంకొంత రూపొందించుకున్నట్లు అయితే గనక, అంటే సాధారణ రోజుల్లో మీరు చేసే దాన ధర్మాలకి ఫలితం వస్తుంది. కానీ అంతకు మించిన పుణ్యం, అంతకు మించిన ఫలితం రావాలి అంటే గనక తప్పకుండా ధనస్సు రాశివారు కార్తీక మాసంలో మీకు తోచినది సాయం చేయండి. మీకు తోచినంత ధనాన్ని సాయ అంటే ధనాన్ని కావచ్చు, లేదా మీకు తోచిన ఆహారాన్ని కావచ్చు, మీకు ఇలా ఏది వీలైతే అది దానం చేయండి. ఇలా ఈ కార్తీక మాసంలో చేసే దానానికి చాలా ఎక్కువ పుణ్యం అనేది లభిస్తుంది. అంతేకాదు ఈ మాసంలో చేసే దాన ధర్మాలకి విపరీతమైనటువంటి పుణ్యంతో పాటు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అంటే మీకే కాదు ఇంటిల్లిపాతి మొత్తం కూడా మంచి శుభకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలా ఈ యొక్క ధనస్సు రాశి వారికి అనుకోని మార్పులు, మీరు ఎప్పుడు ఊహించని విధంగా అనుకోని పెద్ద పెద్ద మార్పులు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయం సాధారణంగా ఈ సమయం అనేది ధనస్సు రాశి వారికి మంచి సమయంగా నడుస్తుంది. అలానే ఎవరైనా ఆపదలో ఉన్నవారు పరమశివుణ్ణి పూజించండి. పరమశివుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పరమేశ్వరుణ్ణి మీరు ఖచ్చితంగా ఎవరైతే కొలిచినా, తలచినా, పూజించినా వారికి ఆ యొక్క పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఎంతటి కష్టాలనైనా సరే తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. ఆరోగ్య సమస్యలు ఉన్నట్లు అయితే వాటి నుండి కూడా ఈ సమయంలో ఎక్కువగానే ఫలితాన్ని పొందుతారు. అంటే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కూడా కలిసి వస్తుంది. అనుకుని పెద్ద పెద్ద మార్పులు జరుగుతాయి, ఊహించని విధంగా ఫలితాలు వస్తాయి. మీరు దూర ప్రయాణం చేయాలి అనుకునే వారికి అనుకూలంగా ఉంది. అలానే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అన్న అనుకూలంగానే కనిపిస్తుంది. వ్యాపారస్తులకి కూడా మంచి లాభదాయకంగానే ఉంది.
విద్యార్థులకి విద్యాపరంగా మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. ఉద్యోగస్తులు కూడా అన్ని ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. మీ పై అధికారులతో కూడా మెప్పుని పొందుతారు, ప్రశంసలను పొందుతారు. అదేవిధంగా మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో కలిసికట్టుగా మంచి అంటే విభేదాలు లేకుండా కలిసికట్టుగా మంచి నూతన ఆలోచనలతో ముందుకు సాగిపోతారు, పనిని చేస్తారు, అంకిత భావంతో పనులను పూర్తి చేస్తారు. మీ యొక్క వినూత్న ఆలోచన విధ విధి విధానం అనేది మీ పై అధికారులకు బాగా నచ్చుతుంది. ఇలా ఏదో ఒక నూతన రంగంలో దూసుకుపోతూనే ఉంటారు. అదేవిధంగా మీరు చేసే అంటే కొన్ని ఏదైనా కష్టాలు ఎదురవుతున్నాయి అంటే గనక అది ఖచ్చితంగా మీ విజయానికి దారి అని గుర్తుంచుకోండి. అలానే కొంతమంది ధనస్సు రాశి వారు ఒకటే ఫీల్ అవుతూ ఉంటారు, అంటే నేను ఎన్ని పూజలు చేసినా ఫలితం రావట్లేదు, ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు, అలానే కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు అని. అయితే ఆ భగవంతుడు ఎవరికైనా ఏదైనా ఇచ్చే ముందు ముందు వారు దానికి అర్హులా కాదా అని చూసి మరి వారికి ఆ యొక్క ఫలితాన్ని ఇస్తారు. అంటే మరి మనం అర్హతను పొందాలి అంటే ఎప్పుడూ కూడా మంచి మార్గంలో నడుచుకోవాలి. కొంచెం లేట్ అయినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది. మంచి మార్గం అంటే ఇతరులని మన చేతలు కానీ మన మాటలు కానీ బాధ పెట్టకుండా ఉండాలి. అదేవిధంగా మనం ఎప్పటికప్పుడు వీలైనది తోచినది దాన ధర్మాలు చేస్తూనే ఉండాలి. అలానే దైవభక్తితో మనం దైవాన్ని పూజిస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మనం ఆ యొక్క భగవంతుని ఫలితానికి అంటే పాత్రులం కాగలుగుతాము. ఆ భగవంతుడు మనకిచ్చే ఫలితానికి అర్హులం కాగలుగుతాము. తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి నవంబర్ పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ఎలా ఉంటుంది, వారి జీవితంలో వచ్చే అతిపెద్ద మార్పులు ఏమిటి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.